అనవసరంగా చంపేశాడు. ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటాడు సార్.
నువ్వు చెకింగ్ చేయాలి కదరా.
Yes sir.
మరి మసాజ్ చేస్తావేంటి?
ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు sir.
Good morning sir.
Very good morning gorgeous, looking great.
Thank you.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎలా పుట్టేశావే? ఎలా? నా కోసమేనా?
ఏంట్రా ఈ అమ్మాయిని కూడా? జాయిన్ అయ్యి వన్ వీక్ కూడా అవ్వలేదు అప్పుడే.
Rishi sir, chief is calling you.
Doll call me Rishi. సారేంటి కొత్తగా?
నానా కష్టాలు పడేదేమో మేము, ప్రమోషన్ ఏమో వాడికి.
కష్టాలు పడితే ప్రమోషన్ రావురా, కష్టపడితే వస్తాయి.
మాకు తెలుసులే.
తెలిస్తే ఎందుకు ఎడుతావు నువ్వు?
ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడ్డం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావంట, నిజమేనా?
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోవే, రావటం కంపు చేసేయటం. అసలు ముందు నిన్ను లేపేస్తే.
Stop that nonsense. నీ సీనియర్ ఎలాగైనా బిహేవ్ చేసేది?
నన్నే ఉంది సార్, మొన్న మిమ్మల్ని కలిసేస్తున్నాడు. మిమ్మల్నే.
గుప్తా, ఓయ్ ఓయ్ గుప్తా.
సార్.
గుప్తా, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు.
సార్, వీడికంటే నేను సీనియర్ని, వీడిని వదిలేసి నన్ను.
సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు, నీ తర్వాత వాడు వస్తాడు.
<laughs> అయితే ఓకే సార్.
అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ చేస్తే నన్నే లేపేస్తానంటావరా?
ఆ మరి లేపాక పెళ్ళై పిల్లలు ఉన్న ఆఫీసర్లందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్యూటీలా? ఏమి అనుభవించని అలాంటి వర్జిన్ బ్రహ్మచారులకి చేజ్లు, ఎన్కౌంటర్లు, ఫైట్లా? వామ్మో వామ్మో, బుల్లెట్ దిగిపోతే కన్నకైనా పోతే who is the responsible sir? Who is the responsible అడుగుతున్నాను నేను.
అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తొచ్చిందా?
వచ్చిన వయసు కాస్తనే పొన్నాను ఆల్రెడీ. ఇప్పుడు బూతులు ఎదులే మళ్ళీ.
అంటే నేను నీకేం చేయలేదా?
ఏం చేసావు? నా ఇరు కుర్రోళ్ళందరూ బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతిలో ఏ పెట్టావు?
ఏం చేస్తున్నాను? తాట తీస్తా.
కుర్రోళ్ళంతా మైనే ప్యార్ కియా, హమ్ ఆప్కే హై కౌన్, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు, నువ్వు నాకే చూపించావు.
అవన్నీ కష్టాలనుకుంటే ఎలారా? Sweet memories.
అవునవును, ఆటోగ్రాఫ్ నాది, స్వీట్ మెమరీస్ అన్ని నీ. నా టీనేజ్ లైఫ్ అంతా నీ క్యారేజ్ మోయటం సరిపోయింది నాకు.
డ్యూటీ మీద శ్రద్ధలేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం. You are suspended.
Suspend ఏంటి?
Just get out.
Hats off sir, కొంచెం లేట్ అయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు.
Hello sir.
ఎలా ఉన్నావు కుమార్?
బాగున్నాను సార్.
నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
భలేవారు సార్, ఈ జాబు ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. చెప్పండి సార్ ఏం చేయాలో. మన రిషిగాడా?
వన్ థింగ్ కుమార్, ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి.
అలాగే సార్, ట్రస్ట్ మీ.
ఏంట్రా మళ్ళీ లేటుగా వచ్చావా?
సార్ సర్లే, సస్పెండ్ అయిన వాళ్ళు కూడా టైంకి వచ్చేస్తారేంటి? అసలు రావడం గొప్ప.
అసలు ఏంట్రా నీ బాధ? కాకి లైఫ్ కాకుండా కలర్ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా?
ఓ కలర్ ఫుల్ లైఫ్ అవసరం లేదు, లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా.
చేస్తున్న జాబ్ లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబే చేయాలి. ఓ పని చేద్దామా?
ఏడో చెప్పు.
కాలేజీలో లెక్చరర్ జాయిన్ అవుతావా?
కాలేజా? సూపరు. ఉమెన్స్ కాలేజా?
కాదు, కో ఎడ్యుకేషన్.
పోన్లే, సగం సూపరు కాలేజ్, సగం అమ్మాయిలు.
అప్పుడే సంబరపడకరా, నేను నిజంగా సస్పెండ్ చేయలేదు.
మరే ఆన్ డ్యూటీయా?
కాలేజీకి ఆన్ డ్యూటీలో వెళ్తాను.
పెట్టాగా ఫిట్టింగ్. ఎందుకు అక్కడ ఏం చేయాలి?
ముందు కొన్ని రోజులు కాలేజీలో మంచి పేరు తెచ్చుకో, the best lecturer అనిపించుకోవాలి. అందరూ నేను నమ్మాలి, ఇష్టపడాలి. ఆ తర్వాత మన మిషన్ స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలనేది కొన్ని రోజుల తర్వాత చెప్తాను.
ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో, ఓ కంగారు పడిపోకో. ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా. ఈలోగా నేను నా కాలేజు ఫీలింగ్స్, ఎమోషన్స్, రొమాన్స్, ఇప్పుడు ఇప్పుడు నా ఆటోగ్రాఫ్, నా మెమరీస్. నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకున్నావు.
ప్రాణాలు కాపాడుకోవడం ఏంట్రా?
నిజంగా సస్పెండ్ చేస్తుంటే నేను చంపేద్దాం అనుకున్నాను.
హైదరాబాద్ లో నా స్టూడెంట్ కుమార్ ఉన్నాడు రా.
Neelima twenty two F F.
వచ్చేసాను రోయ్. ఒరే నారికేలా ఆపరా, అలా మిడిగుడ్లేసి చూస్తామండి రా చెయ్యి.
Oh my God, thanks a lot. Almost miss అయిపోయాను అనుకున్నాను.
కానీ నేను మిస్ అవ్వనుగా.
వాట్?
అంటే మీకు చెయ్యి మిస్ అవ్వలేదంటున్నా.
Thanks again, చాలా thanks అండి.
It's my pleasure. Please.
Yeah.
అమ్మయ్యా, మెట్టులు లేవు, అప్పర్ బెర్త్, హాయిగా మాట్లాడేసుకోవచ్చు.
ఇదిగోరే, చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను. చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావే?
హ్యాండా? నేను ఇవ్వలేదు కదండి.
అదే నేను అడుగుతున్నాను, నాకెందుకు ఇవ్వలేదు? అమ్మాయికి ఎందుకు ఇచ్చావు?
అమ్మాయి కదండి, అందుకే ఇచ్చాను.
ఆహా,
చారుకేశ, ఎలాగో అలా వచ్చావు కదా, గొడవ ఎందుకు? అయినా మనకు వైలెన్స్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు.
నోరు మేదవా, అసలు నిన్ను ఎత్తుకోవడంలో నాకు లేట్ అయింది. ఇది కచేరీ అనుకున్నావా క్యాబరీ అనుకున్నావా? ఒక్కడ ఊకుండా వచ్చావు. నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్.
వినబడుతుందా? ఆ ట్రైన్ లో ఉన్నాను.
Hari, I was just going to call you. Yeah.
అయ్య బాబోయ్, ఇదేంటి అలా చూస్తున్నాడు?
Mahi, అలా అలా కాదు.
సూపులతో రేపులేడు.
అరే, listen to what I have to say, no.
ఏంట్రా?
Mahi Mahi చెప్తా మర్చిపోయాను. ఒక్కసారిగా ట్రైన్ వెళ్ళిపోయింది, నా గుండె ఆగిపోయింది. కానీ ఇంతలోగా వన్ సెకండ్, మీ పేరు?
రిషి రిషి రిషి
రిషి అని అలా నా చేపట్టుకుని ఇలా అని లాగేశారు. మరి thanks చెప్పాలి కదమ్మా, చెప్తావు మరి? చెప్పు. మహి మాట్లాడండి.
మాట్లాడేస్తాను. మహి అంటే మహేశ్వరి అండి, మీ ఫ్రెండా?
నో, మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
హలో,
నా ఫియాన్సీకి హెల్ప్ చేసినందుకు thanks అండి, చాలా thanks అండి.
welcome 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 అని చెప్పాను కదండి, ఎంత చెప్తారు?
అలా చిరాకు పడతారేంటండి?
జర్నీలో ఉన్నామండి, సవా లక్ష చిరాకులు ఉన్నాయి ఇక్కడ. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా, మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.
పిల్లలు, మనం సాధన మొదలెడదామా? మీకు మీరే మాకు మేమే, మీకు మీ
ఏంట్రా ఆ పాట ఏంటి? Situation song?
Classical, it's call classical music. We are all classical singers you know. మీకు మీరే
ఎదవ కాక్ గొంతు తీసుకుని క్లాసికల్ అంటావా? హైదరాబాద్ వెళ్లేదాకా గొంతెత్తావో బీ పగిలిపోద్ది, గోబు గులాబ్ జామ్ అయిపోద్ది. నువ్వేంటి పనులు పనేసుకుని ఎక్కలేస్తున్నావు? పైకి పడక.
బాబు బాబు బాబు, మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి. నాకేమో మోకాలు నొప్పులు, పై బెర్త్ ఎక్కలేను.
నాలుగు సార్లు ఎక్కి దిగు, సెట్ అయిపోద్ది. ఇల్లు సూపర్ కట్టేవరా. ఏంటి ప్రిన్సిపల్ కూడా సైడ్ ఇన్కమ్ ఉంటాయంట్రా?
చిచే, అలాంటిదేం లేదు. బ్యాంక్ లోన్ రా, నెల నెల వాచిపోతుంది.
ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి, అది రూలు.
తమ్ముడు మాట స్పీడ్గా ఉన్నాడు.
ఆ స్పీడే నన్ను ఇలా నిలబెట్టింది అక్కాయ్.
సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను.
ఇదేరా నువ్వు ఉండబోయే పెంట్ హౌస్. బాగుందా?
ఎందుకు బాగోదురా, అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళం, ఇదంతా బోనస్ కింద లెక్క.
సరే, నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది? అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని.
చే ఊరుకో, మనకి గ్రిప్ లో కమాండ్లు ఏంటి? నా మాట సంగతి నీకు తెలీదా? బాగా కష్టపడితే జస్ట్ పాస్. నువ్వేదో ఒక లాంగ్వేజ్ సెర్చ్ చేయరా. పోనీ ఇంగ్లీష్ చెప్పిన ఇంగ్లీష్, పోయమ్స్, పోయట్రీ, రొమాన్స్.
ఈ బొంద పోయిమ్స్ పోయిటరీ రెండూ ఒకటే. ఇక్కడే అర్థమైంది నీ ఇంగ్లీష్ ఏంటో. కొన్ని సర్లే వదిలే, హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది, నీకు హిందీ వచ్చా?
ఉప్పెన ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా. ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నాటుకుపోయాం.
దేవుడా, ఆ పెద్దాని పని అయితే తొందరగా పూర్తయితే బాగున్ను. వీడిని భరించడం చాలా కష్టంగా ఉంది.
దేవుడు అంటే గుర్తొచ్చింది, ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా?
కలర్ఫుల్ టెంప్లేట్ రా.
అంటే ఎక్కువ అమ్మాయిలు వచ్చే బాగా కలరింగ్ ఉన్న టెంపుల్. ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి? God, you are fantastic, I'm romantic.
ఎంతసేపు అలా ఉంటావే, చెయ్యటవు.
అమ్మాయి మీద పడితే బరువుగా ఉండాలి గాని హాయిగా ఉందేంటి? పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి.
నాన్నగారు బాగున్నారా వినమ్రా?
బాగున్నారండి.
వినమ్రా ఏంటో
కాస్త ఈ దీపం తీసుకెళ్ళి ఆ నందీశ్వరుడి దగ్గర పెట్టమ్మా.
హలో, దేవుడు అక్కడ
కదా, దేవత అక్కడ తప్ప.
ఏ
ఏమండే, దర్శనం బాగా జరిగిందా? కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టొచ్చు కదండి. ఆగండి, మీ పేరు రాదా? కాదా? సీత, గీత, జ్యోతి, శాలిని, హేమల్నా?
ఏమండి, మీరేదో అంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు, నాకు అర్థమైంది.
అర్థమైందా? మరి ఏదో వంగుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటావు? పో నేను చెప్పనా? ఇందాక ఫస్ట్ టైం నేను చూసాను చూడు, అప్పుడే
ఆ ఏంటి లవ్ ఎట్ ఫస్ట్ సైటా? ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం. ఇప్పుడు నీకెవడైనా అతడు అలా కాదు కానీ నా నంబర్ నోట్ చేసుకో.
అమ్మాయికి అలా నెంబర్ ఇచ్చేస్తారేంటి?
హలో, ఇప్పుడు అమ్మాయిని నంబర్ అడిగితే తప్పు కానీ అమ్మాయికి నంబర్ ఇస్తే తప్పేంటండి? ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మీరు ఎత్తలేదు అనుకోండి, నేను తెగ ఫీల్ అయిపోతాను. అదే నా నంబర్ మీ దగ్గర ఉందనుకోండి, ఇవాళ చేయకపోవచ్చు, రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు.
అయినా నేను చేయను. అసలు ఏంటిదంతా?
పాజిటివ్ థింకింగ్ అండి. అందుకే రాసుకోండి, ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్.
నేను వినలేదు.
నేను చెప్పలేదు, double six double six. Love at first sight మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో. రెండోసారి కనిపిస్తే <laughs> మూడు ముళ్ళు వేసేస్తాను. అబ్బబ్బబ్బా.